కుడా చైర్మన్ Somisetty Venkateswarlu కీలక వ్యాఖ్యలు చేశారు. ఉమ్మడి కర్నూలు జిల్లాలో అక్రమంగా నిర్మించిన నిర్మాణాలకు తగినటువంటి జరిమానా చెల్లించి క్రమబద్ధీకరించుకోవాలని అన్నారు. లేకపోతే ఆ నిర్మాణాలను కూల్చివేస్తామని ఆయన హెచ్చరించారు. ఉమ్మడి జిల్లాలో 278 నాన్ లేఅవుట్లు ఉన్నాయని, వాటికి నోటీసులు జారీ చేశామని అన్నారు.
గత కర్నూలు జిల్లాలో కంబైన్డ్ జిల్లాలో కూడా చైర్మన్ నేను బాధ్యత చేపట్టినప్పటి నుంచి చాలా వరకు నేను 80% మొత్తం తిరిగాను. చాలా జాగాల్లో చూస్తే ఒక 2 years back అంతా గత ప్రభుత్వం ఉన్నటువంటి చేసినటువంటి అరాచకాలు ఏం సృష్టించారో కానీ మాకు తెలియదు. కానీ ఒక లేఅవుట్ సరిగా లేకుండా నాన్ లేఅవుట్లు ఎక్కువ వేసినారు. నాన్ లేఅవుట్ల వల్ల ప్రజలకు ఇబ్బంది, కొనుక్కున్న వ్యక్తికి ఇబ్బంది, వాడు రేపు పొద్దున్న ఇల్లు కట్టించుకోవాలంటే ఇబ్బంది పడతాడు, రేపు పొద్దున బ్యాంకు లోన్లు కావాలంటే ఇబ్బంది పడతాడు. ఈరోజు వచ్చి కూడా వాళ్ళు మాకు అప్రూవ్ చేయడం లేదు అని అంటే తప్పది. కూడా వాళ్లకు మీరు అప్లికేషన్ ఎప్పుడైనా సరే రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేటప్పుడు, ఒక వెంచర్ వేసేటప్పుడు ఒక ప్లాన్ వేసి కూడా ఆఫీస్కి వచ్చి లేదా సంబంధిత పంచాయతీ నుంచి.